Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా చెల్లి మా ఇంట్లో టెడ్డీ హౌస్ అయితే చేసిందనమాట. తన ఇంట్రెస్ట్ కొద్ది నేను ఈ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని చూసి తనకి ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ పిల్లలకి కూడా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది.
అందరికీ హాయ్ హాయ్ హాయ్, నేనే మీ టెడ్డీ. ఈరోజైతే నేను మా పెద్ద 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 ఇల్లునైతే చూపించబోతున్నాను. ఆ ఇల్లు అయితే చాలా త్వరగా తయారైపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఆ ఇంటినైతే చూసి ఖచ్చితంగా ఆనందపడతారు. అయితే నేను ఈరోజు మా ఇంటిని చూపించబోతున్నాను. ఇది కట్టడానికి అయితే నాకు చాలా సమయం పడింది. నేను ఇలా కష్టపడి కట్టిన ఇల్లునైతే మీరు ఈ వీడియోలో చక్కగా చూసేసి ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా ఇంటిని అయితే మీరు చూసేసేయండి. టాటరాయ్, ఇదన్నమాట మా ఇల్లు. ఇది చేయడానికి నేను చాలా కష్టపడ్డాను. అయితే ఇంట్లో ప్రతి ఒక్క విషయాన్ని మనమైతే తెలుసుకుందాం. ఇంట్లో ఏమేమి ఉన్నాయో కూడా చూద్దాం. రండి నాతో పాటు వెళ్దాం రండి ఇంటికి. ఫస్ట్ అయితే మనము ఇలా చిన్నిగా వెళ్ళాలన్నమాట. ఇలా చిన్నిగా వెళ్ళగానే మనకి కనిపిస్తాయి స్టెప్స్. ఈ స్టెప్స్ నెక్కి మనం పైకి వెళ్తే కనిపిస్తుంది నా బెడ్రూమ్. ఇదైతే నా బెడ్రూమ్ అన్నమాట. ఇలా కింద నుంచి స్టెప్స్ ఎక్కి మనం పైన ఉన్న బెడ్రూమ్కి అయితే చేరుకోవాలి. ఎలా అయితే మీరు చూసేసేయండి. ఇదే నా బెడ్. ఇక్కడైతే నేను పడుకుంటాను. అండ్ ఇది నా బెడ్షీట్. నేనైతే ఇలా పడుకొని బెడ్షీట్ అయితే కప్పుకుంటాను అనమాట. సో ఇదైతే నా బెడ్రూమ్ అండ్ ఇదైతే నా బెడ్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి నా టేబుల్. నా టేబుల్ చాలా బాగుంది కదా. ఇక్కడ కూర్చొని నేను నా వర్క్ అండ్ స్టడీ చేసుకుంటాను అనమాట. ఇదే నా ఫేవరెట్ ప్లేస్ అనమాట నా బెడ్రూమ్లో. ఈ బెడ్రూమ్లో అయితే క్లాక్ ఉంది, వాల్ పేపర్స్ ఉన్నాయి అండ్ ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇదైతే నా డోర్ మ్యాట్ అన్నమాట. నాకు తెలిసి మీ అందరికీ నా బెడ్రూమ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం కొంచెం కిందకి దిగుదాము. ఈ పక్కకు వస్తే స్టెప్స్ కనిపిస్తాయి మనకి. ఈ స్టెప్స్ నుంచి కనుక మనం కిందకి దిగితే మనకి బాత్రూమ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మన బాత్రూంలో ఏమున్నాయో కూడా చూద్దాం. ఇదైతే మన బాత్రూమ్ అన్నమాట. సో దీంట్లో ప్రతి పార్ట్ని అయితే చూద్దాం. ఇదైతే మన టాయిలెట్ అండ్ దీని ముందే మనకి ఒక డోర్ మ్యాట్ ఉంది, నైస్ డోర్ మ్యాట్ అన్నమాట. ఇలా అయితే నేను రోజు చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన పెద్ద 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 బాత్ టబ్. ఇదైతే చాలా విశాలంగా ఉంది అండ్ చాలా బాగుంది. ఇదైతే నా బాత్ టబ్. ఈ బాత్ టబ్లో కూర్చొని నేను స్నానం చేస్తాను రోజు. అండ్ ఇదైతే మన ఇక్కడైతే మనం హ్యాండ్ వాష్, బ్రష్ అన్నీ చేయొచ్చు అనమాట. దీని నుంచి మనం పక్కకు వచ్చి కిందకి దిగితే ఇక్కడ నా హాల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడే కూర్చొని నేను రోజు టిఫిన్ అయితే చేస్తాను. ఇదే నా సోఫా. ఇదైతే చాలా అందంగా ఉంటుంది అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇది నా టేబుల్ అండ్ రోజు నేను ఇక్కడే కూర్చొని టిఫిన్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే మా కిచెన్ అయితే చూసేయండి, ఎంతో బాగుంటుంది కిచెన్. సో ఇదైతే మా కిచెన్ అన్నమాట. ఈ కిచెన్ చూసారా ఎంత బాగుందో. సో ఇప్పుడైతే నేను నా కిచెన్లోని ఇదైతే షింక్ అన్నమాట. ఏంటి రెండు ప్లేట్లు ఉన్నాయనుకుంటున్నారా? నాతో పాటు ఇంట్లో ఇంకొకళ్ళు కూడా ఉంటారు. ఆ ఇంకొకళ్ళ పేరే డాలీ. డాలీ కూడా నాతో పాటు ఇంట్లో ఉంటుంది. సో రెండు ప్లేట్లు ఉన్నాయన్నమాట. హాయ్ హాయ్, నేనే డాలీ. ఈ ఇంట్లో నేను టెడ్డీతో పాటు ఉంటాను. మీకు కూడా హాయ్ అందరికీ నమస్కారం చెప్తున్నాను. ఈ ఇంట్లో నేను టెడ్డీ కలిసి ఉంటాము, చాలా బాగా ఆడుకుంటాము. సో ఇదన్నమాట మా ఇల్లు. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. టెడ్డీ ఇదన్నమాట మా కిచెన్. డాలీని చూసారు కదా. సో ఇప్పుడైతే నేను మా ఇంటిని చూపించబోతున్నాను. అండ్ ఇక్కడైతే ఆ స్టవ్ ఉంది అండ్ దాని పక్కన వాష్ బేసిన్ ఉంది. అండ్ ఇక్కడైతే చపాతీలు అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మా చపాతీల్ని మీరు చూసేసేయండి. ఇవైతే రుచికరమైన చపాతీలు అన్నమాట. మీరు కూడా తినాలనుకుంటున్నారా? ఖచ్చితంగా తినచ్చు. ఇదైతే మా ప్లేట్ అండ్ మా చపాతీలు అన్నమాట. సో ఇది మేము తింటాము రోజు మా చపాతీల్ని. సో ఇది అన్నమాట మా కిచెన్ గురించి. ఈ చపాతీలు చూడండి ఎంతో బాగున్నాయి. ఇవైతే మిల్లెట్ చపాతీలు అన్నమాట. సో ఇదన్నమాట మా చపాతీల గురించి. అండ్ ఇప్పుడైతే మనం కిచెన్లోని ఇంకో పార్ట్లోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము మాకు కావాల్సిన అన్నీ కూడా ఉంచుకుంటాము. అవేంటో చూసేసేయండి. మేమైతే ఇక్కడ ఎమర్జెన్సీ కోసం ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటామన్నమాట. ఇవైతే గ్రేప్స్ అండ్ ఇది మా ఫేవరెట్ గ్రేప్స్ అన్నమాట. అండ్ ఇదైతే బనానాస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మా వెహికల్ క్యాటీ. ఇది చాలా బాగా నడుస్తుంది. మేమైతే దీని మీద ఇలా కూర్చొని వెళ్తామన్నమాట. సో ఇదన్నమాట మా వెహికల్ డాలీ అండ్ మా కిచెన్ టూర్. మీకు కనుక ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా హోమ్ టూర్ గురించి ఖచ్చితంగా నచ్చితే నాకు ఈ వీడియోలో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. చేస్తారని అనుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట మా కిచెన్. మా కిచెన్ టూర్ నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఇది నా టోటల్ అవుట్లుక్ అన్నమాట. ఇదైతే మా ఇల్లు మొత్తం ఓవరాల్ లుక్ ఎలా ఉందనుకుంటున్నారు? చాలా బాగుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.